Welcome to Neel India News Karimnagar. బొక్కల సాయి కిరణ్ పటేల్ జన్మదిన సందర్భంగా అన్నప్రసాద వితరణ. తేదీ నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు రోజున లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ బొమ్మకల్ ఆధ్వర్యంలో సందర్భము బొక్కల సాయి కిరణ్ పటేల్ జన్మదినం సందర్భంగా బొమ్మకల్ సెంట్రల్ లైటింగ్ ఇటుక బట్టి వద్ద వలస కూలీలకు నూట యాభై మందికి పైగా అవసరార్థులకు అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో Congress party Karimnagar assembly contested M L A అభ్యర్థి లయన్ పురుమల్ల శ్రీనివాస్, బొక్కల రేణుక జయరాం పటేల్, లయన్ చింతల లావణ్య కిషన్ పటేల్, ఎంజేఎఫ్ లయన్ బట్టు రాజేందర్, కామ్రెడ్డి నరసింహారెడ్డి, చింతల శివాని, ఎట్టేపు వేణు, కందుల సాగర్, మహేష్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇట్రా వాయిస్ వాయిస్ ఇట్రా కొద్ది దగ్గర
అందరికీ నమస్కారములు. ఈరోజు మా అల్లుడైన బొక్కల సాయి కిరణ్ పటేల్ గారి జన్మదిన పురస్కరించుకొని బొమ్మకల గ్రామంలో ఇటుక బట్టీలలో పనిచేసే శ్రమజీవులకు, కార్మికులకు మరియు కర్షకులకు అందరికీ అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా వారి మామగారైన కిషన్ పటేల్ గారు మరియు కుటుంబీకులు మరియు వారి మిత్రులు, శ్రేయోభిలాషులు, ఇక్కడ బంధువులతోటి అందరితోటి ఈ కార్యక్రమాలు చేపట్టి కార్యక్రమంలో ఇటుక బట్టీలో పనిచేసే వ్యక్తులకు భోజనం సౌకర్యం కల్పించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా బొక్కల సాయి కిరణ్ పటేల్ గారికి రాబోయే కాలంలో భవిష్యత్తులో ఒక ఉన్నత స్థాయిలో ఉంచుకుంటూ ఆ భగవంతుడు మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి, అష్టైశ్వర్యాలు ఇచ్చి, భోగభాగ్యాలు ఇచ్చి, అంటే చల్లగా చూసే ఆయన కుటుంబాన్ని కూడా చల్లగా చూడాలని కోరుకుంటూ రాబోయే కాలంలో అతనికి వందల వేల మందికి సహాయ సహకారాలు అందించే విధానాన్ని మరి ఇటువంటి జన్మదినాలు ఇంకెన్నో కార్యక్రమాలు జరిపించుకుంటూ ఎన్నో ఇటువంటి కార్యక్రమాలలో పార్టిసిపేట్ అయ్యే విధంగా మాకు అవకాశాలు కల్పించుకుంటూ వారు ప్రజలకు అత్యున్నత సేవలు అందించే భోగభాగ్యాలు కలవాలని కోరుకుంటూ ఈ రోజు మనందరి తరపున, మన ఇండియా తరపున అక్కడ మన ప్రపంచ దేశాల్లో ఉన్న బొక్కల సాయి కిరణ్ పటేల్ గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ anyhow wish all the best Patel గారు. Happy birthday to you again. నమస్కారము.
మీ అందరూ
అటు అటు ఇటు ఇటు ఫోటో
అట్లా బ్యారు మనం అందరం పడాలి.
ऊपर पकड़ रहे हाँ चलो.
ఒక ఫోటో మంచిగా కొట్టు, అటు ఇటు అందరు పడతారు. మంది ఉన్నా ఇటు పడతాడు చూడు, దూరం పోయి వెనుకకు.
అవన్నీ ఇప్పుడు కూర్చొని మాట్లాడుకుందాం భయ్ సార్. ఏమున్నది, ఒక పదిహేను నిమిషాలు టైం ఇయ్యి.
ఇప్పుడు నేను అడుగుతున్నాను భయ్ సాబ్, నేను నేను మీకు ఫోన్ నేనే చేయలేదు, మొన్న చేస్తే మళ్ళీ మీరే చేస్తా అన్నారు. పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ చేయలేదు.